Welcome to our channel. రేపు ఎంతో అద్భుతమైనటువంటి అమావాస్య, కోటి సూర్యగ్రహణాలతో సమానమైనటువంటి అమావాస్యగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషము. కీలక గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన ద్వాదశ రాశుల వారిపై వీటి యొక్క ప్రభావం అనేది పడబోతుంది. మరి వీటి యొక్క ప్రభావము సింహరాశి వారిపై ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి రాశ్యాధిపతి రవి, బుధ, గురు, కుజ శుక్రగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసేయగలుగుతారు. ఎటువంటి ప్రయత్నం తలపెట్టిన విజయం మీదే సొంతమవుతుంది. ఇంట బయట అనుకూలతలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి గత కంటే కూడా ఎంతో మెరుగ్గా ఉండబోతూ ఉంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలను మీకు అందించబోతూ ఉన్నారు. ఒకటి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో ఒత్తిడి అయితే బాగానే తగ్గుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు పూర్తిగానే నెరవేరుతాయి. ధనస్థానాన్ని గురుగ్రహం వీక్షిస్తూ ఉన్నందువలన ఆదాయానికి, ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. తల్లిదండ్రుల నుంచి అనేక విధాలుగా సహాయ సహకారాలు మీకు తప్పకుండా అందుతాయి. ప్రముఖులతో పరిచయాలు మీకు వృద్ధి చెందుతాయి. వృత్తి జీవితం బిజీ అయిపోతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు కూడా తప్పకుండా ఆదిత్య హృదయం పఠించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలను పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి జాతకులకు పనిలో మిమ్మల్ని మీరు అద్భుతంగా ఉంచుకుంటారు. మీరు మీ అనుభవాన్ని ప్రదర్శిస్తారు. పూర్తి అంకితభావంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. మంచి ఉద్యోగ ఫలితాలు వస్తాయి. తగిన ఫలితాలు పొందుతారు. మీ ఇమేజ్ను పెంచుతుంది. మీ ప్రశంసలు అందజేస్తుంది. విద్యార్థులు కూడా ఈ నెలలో పడకుండాగా 11వ ఇంట్లో కూర్చుని 5వ ఇంట్లో ఉంటాడు కుజుడు. మీరు చదువుకు అవసరమైన శక్తిని అందిస్తుంది. మీరు ఏకాగ్రతతో ఉండడానికి ప్రయత్నించండి. మీరు విద్య అంతరాయం లేకుండా కొనసాగుతుంది. 5వ ఇంటి అధిపతి అయిన బృహస్పతి నెల మొత్తం 10వ ఇంట్లో ఉంటాడు. తద్వారా క్యాంపస్ ఎంట్రీలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం పొందడానికి అవకాశం ఉంది. కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.